ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఎంత చెప్తున్నారు?
1.30 చెప్తుంది.
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఎన్ని ఎన్ని పళ్ళు? రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడెలు. చెప్పుకో 1.30. 1.60 చెప్తున్నావు. అడుగుతుండ్రు ఎవరైనా? ఎంత అడిగినారు? 1.30 అడిగినరు. మీరెంత ఉన్నారు ఫైనల్? ఆ? 1.40 పైన అయితే ఇస్తారు. ఊరేది మనది? శనగపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు? రాముడివి. గ్యారంటీ పని అయితే? పని అయితే ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే ఈ రాముని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు.
799.
7997586101. ఫ్రెండ్స్, శనగపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఈ రాముని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయంట రెండు అయితే.